ప్రస్తుతం మనతో పాటు Fish Venkat గారి కూతురు స్రవంతి ఉన్నారు. Fish Venkat గారి పరిస్థితి ఎలా ఉంది, ఆయనకు ఎలాంటి ట్రీట్మెంట్ చేస్తున్నారు, ఎలాంటి ట్రీట్మెంట్ అవసరం మనతో చెప్పడానికి స్రవంతి గారు ఉన్నారు. నమస్తే మేడం, చెప్పండి, నాన్నగారి పరిస్థితి ఎలా ఉంది?
నమస్తే అండి. డాడీకి అసలు పొజిషన్ బాలేదండి. ఐసీలో ఉన్నాడు ఇప్పుడు. చాలా సీరియస్‌గా ఉన్నాడు. కిడ్నీ కంపల్సరీ కావాలంటున్నారు.
కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి.
కిడ్నీ ట్రాన్స్ఫర్ చేయాలి.
ఎందుకు, ఎంత ఖర్చు అవుతుందని చెప్పారు మీకు?
50 lakhs వరకు అవుతదంటున్నారండి. హ్మ్.
సో మీకు సినీ ఇండస్ట్రీ నుంచి ఎవరైనా ఫోన్ చేసి అడగడం జరిగిందా, ఎట్లా ఉంది వెంకట్కి అని?
Prabhas వాళ్ళ అసిస్టెంట్ కాల్ చేసిండు. చేసి ఇట్లా ఏమన్నా ఉంటే చెప్పండి చేద్దాం, ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే చెప్పండి అని అన్నారు. కానీ ఇంకెవ్వరు దొరకట్లేదండి చేసేవాళ్ళు.
సో మీరు ఫ్యామిలీ ఎవరు కూడా మ్యాచ్ కాలేదా?
మ్యాచ్ అవ్వట్లేదు. మాది బి పాజిటివ్ ఉంది. డ్యాడీది ఓ పాజిటివ్.
ఓకే.
డ్యాడీ వాళ్ళ తమ్ముళ్ళే ఉన్నది కానీ కాకపోతే వాళ్ళకి కూడా కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది. దానివల్ల వాళ్ళదేం తీసుకోవట్లేదు అట్లా.
సో మనకి ఇప్పుడు మెయిన్గా డోనర్ దొరకాలి.
డోనర్ కావాలండి. అదే డోనర్ కోసమే వెయిట్ చేస్తున్నాం మేము. కొంచెం
డోనర్ తర్వాత ట్రాన్స్ప్లాంటేషన్ ఖర్చు ఎంత అవుతుందని చెప్పారు?
50 lakhs వరకు అవుతది. అది జస్ట్ చెప్పారు 50 lakhs వరకు అవుతదని చెప్పేసి.
కొటేషన్ చెప్పారు అప్రాక్సిమేట్లీ.
హ్మ్. ఆ! అంతే.
సో అంత ఫైనాన్షియల్గా ఉన్నదా మీకు సెట్?
లేదండి.
సో హెల్ప్ కోరుతున్నారు మీరు.
హెల్పే కావాలండి. మా నుంచి అలా అసలు ఫైనాన్స్ అయితే ఏం లేదండి అమౌంట్.
సో ఇండస్ట్రీ పెద్దల్ని ఏం కోరుతున్నారు మీరు? అంటే చిరంజీవిని కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, Prabhas కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు.
ఇండస్ట్రీలో కిడ్నీయే చేయించమని చెప్పేసి కోరుతున్నామండి.
ప్రస్తుతం మనతో పాటు Fish Venkat గారి భార్య ఉన్నారు. సో వెంకట్ గారి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, డాక్టర్ ఏం చెప్పారో ఆమెను అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ. అమ్మ, ఏమంటున్నారు డాక్టర్?
కిడ్నీ చేంజ్ చేయాలి కంపల్సరీ అంటుర్రమ్మా.
రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యాయి.
రెండు అయినాయి. 3 సంవత్సరాల నుంచి ఏం చేస్తుర్రు అంటున్నారు. అందరిని అడుగుతున్నాము, 50 లక్షలు, 60 లక్షలు, 40 లక్షలు అడుగుతుర్రు.
అంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలంటే 50 లక్షలు కావాలి.
అందరిని అడిగి అడిగి ఊరుకున్నాము. వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన చేపిస్తా అన్నాడు. ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుని ఆయన టెన్షన్ ఎక్కువ పడ్డాడు. 2 నెలల నుంచి బాగా టెన్షన్ పడి కొంచెం అంత మంచిగా ఉండు, మంచి పిఆర్కేలు వేసినప్పుడు మంచిగా అయ్యిండు, మంచిగా అయ్యిండు, మంచిగా తిరిగిండు, మంచిగా ఉన్నాడు.
అప్పుడు 9 నెలల కింద కూడా హెల్త్ బాగాలేకుండా.
ఆయన ఏమంటే చేపిస్తా అన్నాడు, చేంజ్ చేపిస్తా అంటే పోలేడు. ఇది చేపిస్తా అంటే ఫ్రెండ్ మాటలు నమ్మి
అంటే చిరంజీవి పిలిచారా?
మేనేజర్ ఫోన్ చేసిండట,
చిరంజీవి మేనేజర్ ఫోన్ చేశారు.
ఏ వస్తా అన్నాడో మరి ఏమన్నాడో తెలియదు, పోదామని కూడా అన్నా నేను. మళ్ళీ ఫ్రెండ్ వచ్చిండు, ఏదో ఊరు నుంచి వచ్చిండు, చూపిస్తా మద్రాసు నుంచి వచ్చిండు.
నేను చేయిస్తానా?
నేను చేయిస్తాను, నువ్వు ఎక్కడ పోకు, నేను చేయిస్తాను దగ్గర వచ్చి ఇంటికి వచ్చి మరి ఆశ పుట్టించిండు. ఇక ఆశతోనే ఉన్నాడు. ఇక నేను ఎక్కడెక్కడ ఎందుకు పోవాలి, నేను మా ఫ్రెండ్ చూపిస్తాను కదా అని గమ్మున ఊరుకున్నాడు. మంచిగా ఉన్నాడు, మంచిగా ఉన్నాడు. డయాలసిస్ పేషెంట్ కదా కంపల్సరీ. ఈ మనిషి వీక్ 3 సంవత్సరాలు అవుతుంది, వీక్ అవుతా ఉన్నాడు, వీక్ అవుతా ఉన్నాడు. ఆ డయాలసిస్ చేసుకొని కూడా దినం తప్పి దినం దినం తప్పి దినం కంపల్సరీ చేసుకోవాలి. పోతాడు వస్తాడు, చాలా డల్గా ఉంటాడు. అసలు అయితే 10 రోజులు అసలు లేస్తలేడు.
ఇప్పుడు ఎట్లుంది పరిస్థితి, ఏమంటారు డాక్టర్, ఏం చెప్పారు?
కంపల్సరీ అదే చేయించుకోవాలంటున్నాడు.
మరి ఇక్కడ మీ దగ్గర డబ్బులు లేవు, సో గవర్నమెంట్ని అడుగుతారా, ఎట్లా దాతను సాయం చేయమంటారు?
అదే అందరూ హీరోలు చేస్తారు, ఎవరు చేస్తారు, గవర్నమెంట్ చేస్తారు, ఎవరు చేస్తారు, ఆయన చేస్తే చాలని అనుకుంటున్నాను.
సో ఎట్లా మీరు పిలిస్తే ఏమైనా పలుకుతున్నాడా వెంకట్ గారు?
పలుకుతలేడు, అదేగా నా బాధ అంతా. పలుకుతలేడు, మాట్లాడతలేడు. చూస్తు నిన్న మాత్రం డైన్స్ సైడ్ చూసిండు. ఇడ్లీ తింటావా అంటే ఇట్లా అన్నాడు. కాఫీ తాగుతా అంటే ఇట్లా అన్నాడు. కాఫీ తెప్పించి ఇడ్లీ తెప్పించి తినిపించి తాపించిపోయినా మళ్ళీ ఇప్పుడు దాకా పోలేడు. మళ్ళీ అదే టెన్షన్ అవుతుంది నాకు.
ఎప్పుడు తీసుకొచ్చారు హాస్పిటల్కి?
సండే రోజు తీసుకొచ్చినాం.
సండే రోజు తీసుకొచ్చారు.
అంటే సీరియస్ ఉండనా ఏమన్నా?
సీరియస్గా ఉంటే సోమ్య తీసుకొస్తే మేము చూడమమ్మా, మీరు ఏదైనా తీసుకోరంటే మా పెద్ద బాబు ఏం చేసిండు, మా డాక్టర్ తెలిసిన ఆయన ఉండు అని చెప్పి ఇక్కడ తీసుకొచ్చిండు మా పెద్ద కొడుకు.
ఇప్పుడు డాక్టర్ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తేనే
చేస్తేనే మంచిగా అవుతాడమ్మా, ఇప్పుడు ఎంత చేసినా అంతే, కంపల్సరీ కిడ్నీ చేసుకోవాలని డాక్టర్ చెప్తుండు.
సో మీ గవర్నమెంట్ని ఏమని రిక్వెస్ట్ చేస్తారు? గవర్నమెంట్ని కానీ ఇండస్ట్రీని కానీ?
అదే ఆయన కిడ్నీని మార్పిచ్చేసి ఆయన మంచిగా చేస్తే చాలని కోరుకుంటున్నాను నేను, అంతే.